ఇక అలాగే మనం తదుపరి రాశి ఒకసారి చూసుకున్నట్లయితే Karkataka Rasi.
అవును,
అలాగే ఈ Karkataka Rasi వారికి కూడా మార్చి నెలలో ఏ విధంగా ఉండబోతుంది అన్న దాని ప్రకారం ఒకసారి మాకు చెప్పరా గురువు గారు?
తప్పకుండా అమ్మా. Karkataka Rasi వారిని చూసుకున్నట్టయితే ఈ యొక్క మార్చి నెలలో వీరికి అష్టమ శని ప్రారంభమైంది.
హ్మ్.
వీరికి అదేవిధంగా మనకు వృశ్చిక రాశి వారికి ఏమో అర్ధాష్టమ శని, అదేవిధంగా వీరికి వచ్చేసి అష్టమ శని.
అష్టమ శని. హ్మ్.
Karkataka Rasi వారు చాలా జ్ఞాపకం పెట్టుకోండి. అయితే మరి ఆ యొక్క అష్టమ శనిలో ఏం జరుగుతుంది అంటే, మిథున రాశి వారికి ఎంత డ్యామేజ్ అయితే జరిగిందో రెండు వేల ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడులో, ఇప్పుడు వీరికి ఆల్రెడీ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నుండి మొదలైనట్టే Karkataka Rasi వారికి ఆల్రెడీ ఒక వన్ ఇయర్, ఈ వన్ ఇయర్లోనే జాబ్ లాస్ కావచ్చును, ఒక వివాహం జరిగింది, భార్యాభర్తల గొడవ ఏర్పడడం కానీ, లేదా స్థాన చలనం కావచ్చును, లేదా ఎవరికో డబ్బిచ్చి మనీ ఇచ్చేసి లాస్ అయిపోయినటువంటి సందర్భం కానీ, లేదా జాబ్ రిలేటెడ్ ఎవరైనా మనం మీకు ఉద్యోగం ఇప్పిస్తాను అనుకుంటే అక్కడే డబ్బు కట్టి మోసపోవడం కానీ, ఒకటి రెండు కాదు, ఆల్ ఆఫ్ సడన్గా ఎన్నో విషయాలు జరిగిపోయి ఉన్నాయి ఆల్రెడీ. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి Karkataka Rasi వారు, చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. హెల్త్ రిలేటెడ్ కూడా ఇబ్బందులు ఉంటాయి, Be careful.
హ్మ్.
మేము మీకు నెగటివిటీ చెప్పడం కాదు, చివరిలో చక్కటి రెమెడీస్ కూడా చెప్పడం జరుగుతుంది, చేసుకోండి. ఎందుకంటే చట్టం తన పని తాను చేసుకుంటూ పోతుంది. ఎవరినైనా కూడా కర్మ అనేటువంటిది విడిచిపెట్టదు, కర్మ అనేది అనుభవించాల్సిందే.
అవును.
ఎవరైనా, మీరైనా నేనైనా, ఎవరికైనా మంచి మంచి సాధువులకు కూడా ఈ అష్టమ శని అర్ధాష్టమ శని ప్రభావంలో ఇబ్బందులే ఉంటాయి. ఎవ్వరికి మంచికుంటుంది అని చెప్పరు ఎవరు. ఇందర ప్లస్ జరుగుతుంది, మైనస్ జరుగుతుంది, అది జ్ఞాపకం ఉంచుకోండి. ఇక క్షుణ్ణంగా చూసుకున్నట్టయితే Karkataka Rasi వారికి ఏ పని తలపెట్టినా కూడా ఇక జరుగుతుంది అనేటువంటి ఆలోచనే ఉంటుంది. ఇక దగ్గర దాకా వచ్చింది పని అయిపోతుంది అనేటువంటి సందర్భంలో పని కాకుండా వెళ్ళడము. అదేవిధంగా ఎవరికో మనము ఆశపడి డబ్బు ఇచ్చినట్టయితే కాస్త మిత్తి కానీ, లేదా మనకు సమ్ పర్సంటేజ్ ఎంత టూ పర్సెంట్ ఫోర్ పర్సెంట్ అట్లా ఇస్తారు కదా, అట్లా ఇచ్చినా కూడా ఈ మనీ ఆ మనీ రెండు మనీ లాస్ అయ్యేటువంటి పరిస్థితి.
హ్మ్.
కనుక జాగ్రత్తగా ఉండాలి. ఇంకా మనీ రిలేటెడ్ మాత్రం ఇబ్బందులు ఉన్నాయి. చిట్టి వ్యాపారస్తులు Karkataka Rasi వారు ఎవరి వద్దనో చిట్టి వేసినా, లేదా మీరు చిట్టికి సంబంధించి ఏవైనా మీరే చిట్టి ఓనర్ అయినా కూడా కాస్త మైనస్ వాతావరణం అయితే గోచరిస్తూ ఉంది. ఇంకా చూసుకున్నట్టయితే మీ యొక్క మాట నిలబెట్టుకోలేని పరిస్థితి. పలానా సమయానికి పలానా టైంలో నేను పలానా రోజు ఖచ్చితంగా మనీ ఇస్తా అని చెప్పి చిటిక వేసి అంతకుముందు మీరు ఎన్నోసార్లు కూడా మనీ ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు టయానికి మీకు మనీ రాకుండా ఉండేటువంటి పరిస్థితి, ఇక దగ్గర దాకా వస్తుంది అనేటువంటి సందర్భం రాలేకపోవడం, ఇది అబ్జర్వ్ చేసుకోండి.
హ్మ్.
ఇంకా జాబ్ రిలేటెడ్ మార్పులు చేర్పులు గోచరిస్తున్నాయి. అదేవిధంగా వ్యాపారంలో కూడా కాస్త మైనస్ వాతావరణం కనబడుతుంది. ఇచ్చిన డబ్బు తిరిగి రాక కూడా ఇబ్బంది, ఆ తిరిగి రాక వారితో ఇంకా ఎదురుగా కూడా మాటలు రావడం, ఇవన్నీ కూడా గోచరిస్తున్నాయి.
హ్మ్.
ఆర్థికంగా చాలా నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది, జాగ్రత్తగా ఉండండి. శారీరకంగా కూడా జాగ్రత్త వహించడం అవసరం. ఈ యొక్క Karkataka Rasi వారు తండ్రి తరపున ఏమైనా లావాదేవీలు ఉన్నట్టయితే కాస్త ఆగండి, మీకు నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. మార్పులు చేర్పులు ఏది భూ సంబంధిత కానీ ఇంకేదైనా పంచుతున్నారు అనుకున్నా కూడా, పలానా అన్నదమ్ములకు ఆస్తి లావాదేవీలు పంచుతున్నారు అనేటువంటి సందర్భంలో కూడా ఇబ్బంది జరిగేటువంటి పరిస్థితి ఉంది. పలుకుబడి ఏదైతే ఉందో అది పోవడము, అదేవిధంగా యాక్సిడెంట్స్ కావచ్చును, కోర్టు కేసులు కావచ్చును, ఏమైనా సెటిల్మెంట్ విషయాలలో కాస్త మీకే నష్టం జరిగేటువంటి పరిస్థితి. మెడికల్ రిలేటెడ్లో ఉండేటువంటి వారికి కాస్త ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి. మొత్తం మీద ఏమిటంటే అరచేతుల్లో ప్రాణం పెట్టుకోవడం అంటారుగా, ఆ విధంగా వీరికి గడిచేటువంటి పరిస్థితి యొక్క మార్చి నెలలో ఉంది.
హ్మ్.
కనుక జాగ్రత్తగా ఉండండి. పిల్లల చదువు చాలా అద్భుతంగా ఉంటుంది. వివాహం కాని వారికి వివాహం సెటిల్మెంట్ అయ్యేటువంటి పరిస్థితి కూడా గోచరిస్తుంది. భార్యాభర్తలలో కాస్త అన్యోన్యత దూరం అయ్యేటువంటి పరిస్థితి మాత్రం ఎక్కువగా కూడా కనబడుతూ ఉంది. ఈ యొక్క Karkataka Rasi వారికి కూడా ఇల్లీగల్ అఫైర్స్ అది ఏదైనా కూడా వ్యాపారంలో కూడా మీ పార్ట్నర్ మధ్య మైనస్ వాతావరణం ఏర్పడుతుంది. ఎప్పుడో చేసినటువంటి పనికి ఇప్పుడు శిక్ష అనుభవించేటువంటి విధంగా గోచరిస్తూ ఉంది ఈ యొక్క Karkataka Rasi వారికి. మొత్తం మీద మీరు ఈ యొక్క మార్చి నెలలో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా కూడా శని సంబంధిత మహన్యాసపూర్వక శని పాశుపతం చేయించుకుంటేనే అద్భుతమైనటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కనుక మీరు ఈ యొక్క Karkataka Rasi వారు జాగ్రత్తగా ఉండండి.